హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అద్భుతమైన east facing plot and south facing plot రెండు ప్లాట్స్ అయితే ఈరోజు మన ఛానల్ ద్వారా సేల్కి వచ్చేయండి. కంప్లీట్గా విజయనగరం కలెక్టర్ ఆఫీస్కి చాలా చాలా దగ్గర అనమాట. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, కంప్లీట్గా ఈ రెండు ప్లాట్స్ వచ్చేసరికి కామాక్షి నగర్ ఏరియాలో వస్తుందండి. ఎదురుగా కనిపిస్తుంది కదండి, ఇదండి శ్రీ చైతన్య స్కూల్ అనమాట. శ్రీ చైతన్య స్కూల్కి చాలా చాలా దగ్గరలో ఈ రెండు ప్లాట్స్ అవైలబుల్గా ఈరోజు మన ఛానల్ ద్వారా ఈ వీడియో తీయటం జరిగిందండి. ఫ్రెండ్స్, మీకు అవగాహన కోసం కంప్లీట్గా మీకు శ్రీ చైతన్య స్కూల్ నుంచి డైరెక్ట్గా ప్లాట్ వరకు వీడియో అయితే తీయటం జరిగిందండి. కంప్లీట్గా ఫుల్ వీడియో చూడండి, చాలా బాగుంటుందండి. చాలా మంచి ఏరియాలో అయితే ప్లాట్స్ అయితే మనకి సేల్కి వచ్చాయన్నమాట. ఎదురుగా కనిపిస్తుంది కదండి, ఇదండి రైట్ సైడ్లో ఉండేది శ్రీ చైతన్య స్కూల్ అనమాట. ఈ శ్రీ చైతన్య స్కూల్కి కలెక్టర్ ఆఫీస్ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. ఇదండి శ్రీ చైతన్య స్కూలు. శ్రీ చైతన్య స్కూల్ నుంచి మీకు మ్యాక్సిమం ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. ఇంద్రాణి నగర్ అనమాట బోర్డు ఉంటుంది. దగ్గర సంతోషి మాత టెంపుల్ అనే బోర్డు కూడా ఉంటుంది. ఈ ఈ టూ హండ్రెడ్ మీటర్స్ దగ్గరలో మీకు రైట్ టర్న్ తీసుకుంటే ఏవైతే మన ప్లాట్ ఏరియా సేల్ చేస్తున్నారో ఆ ఏరియా అయితే వస్తుందండి కంప్లీట్గాను. ఈ ఏరియా అంతా చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. కామాక్షి నగర్ ఏరియాలో వస్తుందన్నమాట. వెంటనే మంచిగా ఇండివిజువల్ హౌస్ అయితే చక్కగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఇది కనిపిస్తుంది కదండి రైట్ సైడు, ఇదండి బోర్డు కనిపిస్తుంది కదా, ఇంద్రాణి నగర్ అనమాట. కంప్లీట్గా కామాక్షి నగర్ ఏరియాలో ఇంద్రాణి నగర్ లేఅవుట్ అనమాట. ఒకటి వచ్చేసరికి కామాక్షి నగర్లో రైల్వే లేఅవుట్లో మీకు ఒక బిట్ అయితే సేల్కి వచ్చింది. అలాగే ఇంద్రాణి నగర్ లేఅవుట్లో ఒక బిట్ అయితే సేల్కి వచ్చిందండి. మెయిన్ రోడ్ నుండి చాలా చాలా దగ్గర అనమాట. టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. ఎదురుగా లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదండి, కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్న గ్రూప్ హౌస్ అనమాట. మీకు ఆ గ్రూప్ హౌస్ దగ్గర నుంచి సెకండ్ బిట్ అనమాట మనకి ఈ ప్లాట్ అనమాట. ఓవరాల్గా మీకు సౌత్ ఫేసింగ్ ప్లాటు. ఈ సౌత్ ఫేసింగ్ ప్లాట్ వచ్చేసరికి ఈ హౌస్ లెఫ్ట్ సైడ్ ఏదైతే హౌస్ ఉందో లెఫ్ట్ సైడ్ హౌస్ పక్కనే ఇదండి ప్లాట్ ఏరియా అనమాట. ఓవరాల్గా మీకు ఈ ప్లాట్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ వస్తుందండి. ప్లాట్ సైజ్ వచ్చేసరికి ఇరవై ఐదు సారీ ముప్పై ఇంటూ డెబ్బై అండి. కంప్లీట్గా విత్ వచ్చేసరికి ముప్పై, లెంత్ వచ్చేసరికి డెబ్బై అనమాట. ఓవరాల్గా రెండు వందల ముప్పై మూడు గజాలండి. మెయిన్ రోడ్ నుంచి డైరెక్ట్గా లెఫ్ట్ రైట్ టర్న్ తీసుకుంటే మీకు మన ఏదైతే ప్లాట్ ఏరియా ఉందో ప్లాట్ ఏరియా వస్తుంది. ఈ ప్లాట్ నుంచి మీకు శ్రీ చైతన్య స్కూల్ కూడా క్లియర్గా నేను ముందు స్టార్టింగ్లో మీకు చూపించాను కదండి. చాలా చాలా దగ్గర అనమాట. ఈ ఏరియా అంతా స్కూల్ బస్సులు కానీ అలాగే ఆహ్, కాలేజెస్‌కి కూడా వెళ్ళటానికి కూడా, రావటానికి కూడా చాలా మంచి ఏరియా అన్నమాట. ఆహ్, వెహికల్స్ అవైలబిలిటీ అయితే twenty four hours vehicles availability అయితే ఉందండి. కంప్లీట్‌గా ఈ ప్లాట్ ఏరియా వచ్చేసరికి ఆహ్, ముప్పై ఇంటూ డెబ్బై అండి. రెండు వందల ముప్పై మూడు గజాలు వస్తుంది. సౌత్ ఫేసింగ్ అన్నమాట. గజం రేట్ వచ్చేసరికి ఇరవై రెండు వేలు చెప్తున్నారండి. మంచి ప్రైస్ అండి. ఆహ్, మాక్సిమం మీకు కామాక్షి నగర్ ఏరియాలో ఇరవై ఐదు, ఇరవై ఆరు వేలు నడుస్తుంది. వీళ్ళకి ఎమర్జెన్సీ సేల్ కాబట్టి ఆహ్, ఇరవై రెండు వేలు చెప్తున్నారండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే తీసుకోండి. మంచిగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మెయిన్ రోడ్ కూడా మీకు ఇక్కడ నుంచి చాలా దగ్గరండి, కనిపిస్తుంది ఈ వీడియోలో. ఈ ప్లాట్ ముందర ఇరవై అడుగులు సీసీ రోడ్ అన్నమాట కంప్లీట్ గాను. మెయిన్ రోడ్కి చాలా దగ్గర. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా, అలాగే వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా మంచి ప్లాట్ అన్నమాట. గజం రేట్ ఇరవై రెండు వేలు చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదే వీడియోలో ఇంకొక ప్లాట్ అయితే తీయటం జరిగిందండి వీడియో. కంప్లీట్గా ఈ ప్లాట్ నుంచి ఆ, ఆ ప్లాట్ కూడా చాలా దగ్గర అనమాట. మెయిన్ రోడ్ నుంచి అయితే మీకు టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. అది స్ట్రైట్ అనమాట. కంప్లీట్గా సౌత్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ అండి కంప్లీట్గాను. మీకు ఆ plot size వచ్చేసరికి ఇరవై ఐదు ఇంటూ యాభై అండి. ఓవరాల్గా యాభై ఇంటూ యాభై ప్లాట్ని రెండు భాగాలుగా చేసి ఇరవై ఐదు ఇంటూ యాభై ప్లాట్ అయితే మనకి సేల్ చేస్తున్నారండి. కంప్లీట్గా సౌత్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ అనమాట. మెయిన్ రోడ్ నుంచి డైరెక్ట్గా వచ్చాం కదండి, ఇక్కడ రైట్ టర్న్ లెఫ్ట్ టర్న్ తీసుకుంటే మీకు స్ట్రైట్ రోడ్ అనమాట. కంప్లీట్గా ఈ ప్లాట్ అయితే మెయిన్ రోడ్ నుంచి చాలా చాలా దగ్గరండి. కంప్లీట్గా సీసీ రోడ్స్ అవైలబుల్ అనమాట. ఇంద్రాణి నగర్ అంటారు. ఈ ఏదైతే మీకు పాక ఉంది కదండి హౌస్ పక్కని, ఇదండి ప్లాట్ ఏరియా అనమాట. ఓవరాల్గా మీకు ఈస్ట్ వెస్ట్ ఇరవై ఐదు అండి. అలాగే సౌత్ నార్త్ యాభై అండి. ఓవరాల్గా మీకు నూట ముప్పై తొమ్మిది గజాలు వస్తుందండి. గజం ప్రైజ్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉందండి. ఇది మెయిన్ రోడ్కి చాలా చాలా దగ్గర. వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. కంప్లీట్గా కార్నర్ ప్లాట్ అండి. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. అలాగే ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఏ ప్రాపర్టీ అయినా అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా నా నెంబర్ స్క్రీన్ పైన వస్తుంది, నాకు కాంటాక్ట్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.